ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంది అనుకోకండి, వీడియో వాచ్ చేయండి, మీరు ఈజీగా నేర్చుకోవచ్చు మీరు. హాయ్, హలో, నమస్తే, వనక్కం, అస్సలాము అలైకుం. Welcome back to Vijay's Cheti Ruchulu. ఎలా ఉన్నారు మీరు? నేనైతే సూపర్గా ఉన్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ నెల పవిత్రమైన రంజాన్ నెల. ఈ రంజాన్ నెల సందర్భంగా మీ విజయ్స్ చేతి రుచుల్లో స్పెషల్ రెసిపీస్ సిరీస్ వైజ్ వస్తుందన్నమాట. ఈరోజు Ramzan special series wise part 1. ఏంటో తెలుసా అండి రెసిపీ? అదిరిపోయే రెసిపీ అండి, chicken dum biryani Ramzan special ఇది. ఈ రెసిపీ ఎంత క్విక్గా చేయొచ్చు, ఎంత టేస్ట్గా చేయొచ్చు అని ఈ వీడియోలో మీరు చూసి నేర్చుకోవచ్చు. సో ఎంత మాత్రం ఆలస్యం లేకుండా రండి, రంగంలో దిగేస్తాం. ఈరోజు రంజాన్ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీకి 1 kg chicken తీసుకున్నాను, బాగా క్లీన్గా వాష్ చేసుకున్నాను. అలాగే హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఫస్ట్ మనం చికెన్ మ్యారినేట్ చేసుకుంటాం. చికెన్ మ్యారినేషన్ చేసుకునే దానికి 1 ఆనియన్ నిలువ కట్ చేసుకున్నాను, 10 పచ్చిమిరపకాయలు కూడా నిలువ కట్ చేసుకున్నాను, అది వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, అది వేసుకుంటున్నాను. కారం పొడి 2 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 table spoon, chicken biryani masala 1 table spoon, brown onions 1 పిటుకుడు, ఫ్రెష్గా కట్ చేసుకున్న పుదీనా 1 పిటుకుడు, ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా 1 పిటుకుడు, పసుపు 1 క్వార్టర్ స్పూన్, సాల్టు రుచి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు నేను 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ పెరుగు 2 టేబుల్ స్పూన్. ఇప్పుడు మనము ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలుపుకోవాలి చికెన్తో పాటు. చికెన్ ఆల్మోస్ట్ ఒక 5 to 10 మినిట్స్గా బాగా కలిపానండి, అన్ని ముక్కలకి మసాలా పట్టేసింది. ఇప్పుడు మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే మ్యారినేట్ చేసి ఉంచుతాము. దాని తర్వాత మనము కుకింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోతాము. చికెన్ హాఫ్ అన్ అవర్గా మ్యారినేట్ అయింది. ఇంకా మనం కుకింగ్ ప్రాసెస్కి వెళ్ళిపోతాము.
స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక వెడల్పైన వెసలు పెట్టుకుంటాము. చూడండి, ఇలాంటి బాటమ్ బాగా గట్టిగా ఉండే వెసలు పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటాము. 1 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసుకుంటాము. మంచి గుమగుమలాడిపోతుంది మన బిర్యానీ. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఓల్ గరం మసాలా వేసుకుంటాము. కేర్ఫుల్ వాచ్ చేయండి. చూడండి, బిర్యానీ ఆకు 3 తీసుకున్నాను. స్టోన్ ఫ్లవర్ 2 పిన్ తీసుకున్నాను, చాలా మ్యాండేటరీ. గుమగుమలాడిపోతుంది మన బిర్యానీ. దాల్చిన చెక్క 2 ఇంచెస్ తీసుకున్నాను. స్టార్ అనాస్ 2 నంబర్స్, మరాఠీ మొగ్గు 3 నంబర్సు, లవంగాలు ఒక 10 నంబర్ తీసుకున్నాను. గ్రీన్ ఇలాచి 5 నంబర్స్, బ్లాక్ ఇలాచి 1 నంబర్. చూడండి, ఇలా చీల్చుకున్నాను, బాగుంటుంది. జాపత్రి 2 నంబర్సు. ఇవన్నీ మనం ఆయిల్ వేసుకుంటాము. షాజీరా కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకుంటాము. షాజీరా వేసేటప్పుడు మనం బాగా క్రష్ చేసి వేయాలి, అప్పుడు బాగా గుమగుమలాడుతుంది అనమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఓల్ గరం మసాలా బాగా రోస్ట్ చేస్తాము. ఆయిల్ అంతా ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఈ chicken dum biryani సూపర్గా ఉంటుందండి, ఫాస్ట్గా చేయొచ్చు. బ్యాచిలర్స్, కొత్తగా కుకింగ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఈజీ రెసిపీ. వాచ్ చేసి నేర్చుకొని మీరు చేసేయండి. మన ఓల్ గరం మసాలా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుంటాము. అందులో స్లోగా వేసుకుంటాము చికెను. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చికెన్ని బాగా ఫ్రై చేస్తామండి. అందులో ఉండే వాటర్ అంతా వచ్చి అది కొంచెం ఒక 50% దాకా కుక్ అయ్యే వరకు మనం ఇలా ఫ్రై చేస్తూనే ఉంటాము. మంచి గుమగుమలాడిపోతుందండి. సూపర్ అరామా వస్తుందండి. చికెన్ బాగా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేస్తాము ఒక 5 to 10 minutes. Chicken 5 మినిట్స్గా కుక్ అయిందండి. గుమగుమలాడిపోతుంది. ఎలా ఉందో చూద్దాం ఒకసారి. వావ్! సో ఇప్పుడు చికెన్ ఆల్మోస్ట్ ఒక 30-40% కుక్ అయిపోయింది. ఈ టైంలో మనము రైస్కి రెడీ చేసుకుంటాము. ఇది ఓపెన్లోనే పెట్టేస్తాము, ఇంకా క్లోజింగ్ వద్దు. రైస్ రెడీ చేసుకుంటాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్లో ఒక కుక్కర్ పెట్టుకుంటాము. ఈ కుక్కర్లో 20 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. చూడండి, మస్తుగా వాటర్ ఉంది. ఈ వాటర్లో మనము హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఎందుకంటే బాస్మతి రైస్ కొంచెం అరోమా ఎక్కువ ఉండాలి కదా, అందుకోసము ఈ హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఏముందో చూసుకోండి. దాల్చిన చెక్క ఒక 2 ఇంచెస్, మిరియాలు ఒక స్పూన్, ఒక 20 నంబర్లు ఉంది, స్టార్ అనస్ ఒకటి, మరాఠీ మొగ్గు 2, బిర్యానీ ఆకు 2, గ్రీన్ ఇలాచీ ఒక 4 నంబర్స్, బ్లాక్ ఇలాచీ 1, ఇలా చీల్చుకొని వేసుకోవాలి. లవంగాలు ఒక 10 to 15 numbers, ఒక పిటుకుడు పుదీనా ఆకు, కొత్తిమీర ఒక పిటుకుడు, సాల్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకుంటాను. అలాగే ఆవు నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మనము బాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మనము దీన్ని బాగా బాయిల్ చేయాలి. అప్పుడే అరోమా అంతా వాటర్కి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని క్లోజ్ చేస్తాము. చూడండి, బాస్మతి రైస్ ఇంకా నేను కడుక్కోలేదు, ఎందుకంటే దాన్ని కడిగినామంటే సాఫ్ట్ అయిపోతుంది. ఈ బాయిలింగ్ టెంపరేచర్ వచ్చినాక బాస్మతి రైస్ బాగా కడిగి అందులో వెంటనే వేసుకొని వేస్తాము. ఆల్రెడీ కొత్త కొత్తలా ఆడుతుంది మన వాటర్. వావ్, బిర్యానీ వాటర్లో మంచి అరోమా వచ్చిందండి. ఇంకేంటి, రైస్ యాడ్ చేసుకునేస్తాము. రైస్ యాడ్ చేసుకునే ముందు మనం అందులో ఉండే ఇంగ్రీడియంట్స్ అంతా తీసుకునేస్తాము, ఎందుకంటే అది మనకు అవసరం లేదు. ఇప్పుడు ఇలా అన్నీ తీసేస్తాం మనము. ఇప్పుడు మనము అందులో రైస్ యాడ్ చేసుకుంటాము. బాస్మతి రైస్ బాగా వాష్ చేసుకొని క్లీన్గా పెట్టుకున్నాను. రైస్ యాడ్ చేసుకునేస్తాము. రైస్ అంతా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు బాగా కలిపేసి దీన్ని ఇలా ఓపెన్లో పెట్టి కుక్ చేస్తాము. రైస్ ఒక 70% కుక్ అయితే చాలండి. ఇలా ఓపెన్లోనే పెట్టి కుక్ చేస్తాము. రైస్ ఆల్మోస్ట్ 50% దాకా కుక్ అయిందండి. ఇప్పుడు మనం చికెన్లో కసూరి మేతి వేసుకునేస్తాము. చూడండి, ఒక స్పూన్ కసూరి మేతి వేసుకున్నాను. వేసేటప్పుడు బాగా క్రష్ చేసుకుని దాన్ని ఇలా పౌడర్ చేసి వేయాలి. ఒకసారి కలిపేసుకుంటాము. చికెన్ ఆల్మోస్ట్ 80% కుక్ అయిపోయింది. ఇప్పుడు మనము రైస్ కుక్ అయింది కదా, 50% కుక్ అయింది. చూడండి, ఇలా ఎత్తినప్పుడు రైసు ఇలా సాఫ్ట్గా అయిందనుకోండి, కుక్ అయిందని అర్థము. ఆల్మోస్ట్ 70% కుక్ అయింది. ఇప్పుడు మనం రైస్ని అందులో వేసేసుకుంటాము. వాటర్ లేకుండా వేసుకోవాలి.
ఇలా ఫుల్ వాటర్ డ్రైన్ చేసి ఇలా చల్లుకునేవాళ్ళు అందులో. సేమ్ ప్రొసీజర్స్, అన్ని రైస్ని మనము వాటర్ లేకుండా క్లీన్గా డ్రైన్ చేసి ఇలా చల్లుకొనేస్తాము. సో రైస్ అంతా మనం ఇలా వేసుకొని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పుదీనా కొద్దిగా చల్లుకుంటాము, కొత్తిమీర కూడా అలాగే చల్లుకుంటాము. కుంకుమ ఆల్రెడీ వాటర్లో బాగా కలిపి పెట్టుకున్నాను, ఆర్టిఫిషియల్ కలర్ ఏం యూస్ చేయలేదు. మంచి అరోమా ఇస్తుంది కుంకుమ వేసుకుంటే. అది కాకుండా బిర్యానీకే స్పెషల్ అరోమా సిరప్ ఉంది, కేవడా, ఇది ఇక్కడ వేసుకుంటాము, చాలా ఇంపార్టెంట్ ఇది. ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి చల్లుకొనేస్తాం పైన. ఇప్పుడు మనము chicken biryani దమ్లో పెట్టాలి. చూడండి, ఒక క్లాత్ తీసుకున్నాను, దాన్ని బాగా వెట్ చేసుకున్నాను, వెట్గా ఉంది. ఇప్పుడు దాన్ని మనం ఇలా క్లోజ్ చేసేవాలి. క్లోజ్ చేసి క్లీన్గా మూత పెట్టేవాలి. మూత పెట్టేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా పైకి వేసుకోండి. కొంచెము వెట్గా ఉండాలి, కాటన్ క్లాత్ అనమాట ఇది. దాని తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి బిర్యానీ పక్కకు పెట్టుకుంటాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పెట్టుకున్నాము. చూడండి, ఇలాంటి థిక్ ఒక పెనుము తీసుకోవాలి, బాగా థిక్గా ఉండాలి. దాన్ని ఉల్టా పెట్టుకోవాలి, రివర్స్ పెట్టుకోవాలి. స్టవ్ మీద రివర్స్ పెట్టుకొని దాని మీద మన బిర్యానీ పెట్టేవాలి. ఈ వెసలు పెట్టేసి దీన్ని దమ్ చేయాలి. దీనిపైన ఒక వెయిట్ పెట్టాలి. సో వెయిట్ పెట్టేస్తాము. వెయిట్ పెట్టేసి ఇంకా మనము దీన్ని టచ్ చేయకూడదు. లో ఫ్లేమ్లో మన chicken biryani 30 మినిట్స్ దమ్లోనే కుక్ అవుతుంది. అంతలోపు మా పిల్లలు అడిగిన ఒక రెసిపీ చేయపోతాను. వాళ్ళ డాడీ బిర్యానీ మాత్రమే కాదు, మీరు చికెన్ కథకళి బాగా చేస్తారు కదా, అది కూడా చేసేయండి అన్నారు. దానికే చికెన్ కథకళి చేయపోతాను. చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకోను. ఒక హాఫ్ కేజీ దాకా చికెన్, ఇందులో ఉప్పు, పసుపు, కారము, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆయిల్ అన్నీ వేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టాను. చాలా సింపుల్ రెసిపీ ఇది. ఇలాగే మనం స్టవ్లో పెట్టేవాలి. స్టవ్లో పెట్టేసి ఆన్ చేసుకొని క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ కుక్ చేయాలి. సో ఇది అయ్యే లోపల ఇది కూడా రెడీ అయిపోతుంది. దానికోసం 2 in 1 అనమాట. మన chicken dum biryani 30 మినిట్స్గా దమ్లో కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాము. ఇది ఇలాగే ఉండి ఇంకొక 20-30 మినిట్స్ దాకా అలా సెట్ అవని దాని తర్వాత ఓపెన్ చేస్తాము. అంతలోపు మన చికెన్ కథకళి ఏమైందో చూద్దాము.
వావ్, బెల్ల కుక్ అయిందండి, గుమ్మగుమ్మలాడిపోతుంది. అంతేనండి, ఇంకా మనం ఈ చికెన్ని ఓపెన్లోనే పెట్టి డ్రైగా ఫ్రై చేస్తాము, క్లోజ్ చేసేది వద్దు. సూపర్గా రెడీ అయిందండి మన చికెన్ కతక్కలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని నెక్స్ట్ స్టవ్లో పెట్టేస్తాము పక్కన, ఎందుకంటే మనము dum biryani కూడా ఓపెన్ చేయాలి. చాలా ఎగ్జైటెడ్గా ఉందండి. వావ్, కొంచెం చూడండి ఎలా ఉందో, గుమ్మగుమ్మలాడిపోతుందండి బిర్యానీ, గుమ్మగుమ్మలాడిపోతుందండి. ఫైనల్ టచ్ బ్రౌన్ ఆనియన్స్, దీన్ని బాగా మనము క్రష్ చేసి వేసుకుంటాం ఇప్పుడు పైన గార్నిషింగ్కి. రైస్ ఎలా ఉందో చూడండి, ఎంత పొడి పొడిగా పూలా ఉంది చూడండి మన బిర్యానీ రైస్. వావ్, ఇలా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది బిర్యానీ. చికెన్ కూడా వావ్, సూపర్గా వచ్చిందండి మన chicken biryani. Yummy yummy chicken dum biryani Ramzan special ready అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూస్తాము. బాయిల్డ్ ఎగ్ ఉంది, చికెన్ కతాకలి ఉంది, రైతా ఉంది, చికెన్ కర్రీ ఉంది. సూపర్. రైస్ చూడండి పూలా ఉంది. వావ్, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పనా? నో వర్డ్స్ అండి, చాలా చాలా టెంప్టింగ్గా ఉంది, నోరు ఊరిపోతుంది. మీరు రెసిపీ ట్రై చేయండి. ఓకే, చూసారా అండి రంజాన్ స్పెషల్ బిర్యానీ యమ్మీ యమ్మీగా ఉండింది. మీరు రెసిపీ ట్రై చేయండి. ఓకే, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కమెంట్స్ కూడా ఇవ్వండి. ఇంకేంటి, ఇంకొక వీడియోలో మీ ముందు వచ్చేదాకా ఎప్పుడులాగా ఈట్ హెల్దీ, బీ హెల్దీ, చిరునవ్వుతూ ఉండండి. This is Vijay signing off.